హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో ఏంటంటే చూపిస్తాను నా డే అనేది ఎలా ఉంటుందో. ఇక్కడ చూసారు కదా, ఈరోజు మార్నింగే అండి. ఈ కుర్తీ అయితే మన షాప్లోదే అనమాట. చాలా బాగుంది బ్లాక్, నాకైతే భలే నచ్చింది, అందుకని చెప్పేసి నేను తీసుకున్నాను. ఇక్కడ హ్యాండ్స్ అయితే హాఫ్ హ్యాండ్స్ అయితే వచ్చేసాయండి. స్నానం చేసేసాను, ఇంకా హెయిర్ తలస్నానం చేశాను అనమాట. ఈరోజు సాటర్డే కదా, పూజ అయితే మా ఆయన చేశారు. ఇక్కడ చాలా బాగుందండి కుర్తీ అయితే. రౌండ్ నెక్ అయితే వచ్చేసింది మనకి. 370 రూపీస్ అండి. కాటన్ కుర్తీస్ ఇవన్నీ కూడా షాప్లో స్టిచ్ చేశానండి. దాదాపు 6 బ్లౌజెస్ దాకా అయిపోచేసాను. బ్లౌజెస్ అయితే 4 అయితే ఇక్కడ ఇంటి దగ్గర అయితే ఉన్నాయి. కాజాలు హుక్స్ పట్టి హుక్స్లు అవి వేద్దామని చెప్పేసి తీసుకొచ్చాను అనమాట. చాలా అంటే చాలా బిజీగా ఉన్నాను, అసలు వీడియోస్ తీయడానికి కుదరట్లేదు నాకైతే. షాప్లో కూడా ట్రైపాడ్ పెడితే షాప్కి వస్తూ పోతూ ఉంటారా, ట్రైపాడ్ పెట్టానంటే విచిత్రంగా చూసేస్తారనమాట. అందుకని చెప్పేసి నేను ట్రైపాడ్ అవన్నీ ఏమి తీసుకోలేదు షాప్లో కూడా. చాలా బాగుందండి కుర్తీ అయితే. హాఫ్ హ్యాండ్స్ అయితే వచ్చాయి, మనకి పాకెట్ కూడా వస్తుందండి, అది కూడా చూపిస్తున్నాను చూడండి. ఇంకా రెడీ అయ్యాను, జడ వేసుకొని ఇంకా వెళ్ళిపోవడమే అనమాట. రైస్ అయితే పెట్టాను గ్యాస్ మీద, చూసారా పాకెట్ వచ్చింది. ఇంకా దానికోసం అయితే వెయిట్ చేస్తున్నాను. అంతలోగా వీడియో ఎడిట్ చేసి పెట్టేద్దాము అని చెప్పేసి చేస్తున్నాను అనమాట. చాలా బాగుంది ఫ్యాబ్రిక్. 370 రూపీస్ అండి. ప్యూర్ కాటన్ కుర్తీ అనమాట. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి కుర్తీస్, రేయాన్ ఫ్యాబ్రిక్లో ఉన్నాయి. ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఆ వీడియో మన ఛానల్లో ముందు పెట్టాను, చూడండి ఒకసారి. ఆ వీడియోలో చూపించిన కుర్తీస్ ఏవి తీసుకున్నా 370నే అండి. ఇక్కడైతే ఇవి నేను మీషోలో అయితే ఆర్డర్ పెట్టానండి, షాప్లో కావాలి అని చెప్పేసి. ముందు వీడియోస్ చూసినట్లయితే అర్థమై ఉంటుంది. ముందు వేరే దీపాలు అయితే పెట్టున్నాను అనమాట. ఇప్పుడు అవి గాలికి కొండెక్కిపోతున్నాయండి అప్పుడే నూనె ఉండంగానే. అందుకని చెప్పేసి ఇవైతే ఆర్డర్ పెట్టుకొని ఈ వీటిలోనే దీపారాధన చేస్తున్నాను. ఒత్తి పెట్టిన తర్వాత మళ్ళీ ఇంకాస్త నూనె అయితే వేసానండి. ఎప్పుడు దాకా వెలిగాయో తెలుసా అండి, మార్నింగ్ 9కి నేను షాప్ కరెక్ట్గా 9కి తెరుస్తాను. తెరిచిన తర్వాత మళ్ళీ దాదాపు కూడా ఒకరోజు అయితే కొద్దిగానే పెట్టానండి, ఆయిల్ కొద్దిగానే వేసాను. వడ్డించాను అప్పుడు కొద్దిగానే వడ్డించినప్పుడు ఆయిల్ మధ్యాహ్నం వరకు అయితే అలాగే వెలుగుతూనే ఉన్నాయి. నిన్నైతే నిండుతో వేసేసాను అనమాట. నిండుతో అంటే ఒత్తి వరకు వేసాను. ఒత్తి వరకు వేసిన తర్వాత సాయంత్రం మళ్ళీ ఈవినింగ్ కాళ్ళు ముఖం కడుక్కొని దీపారాధన చేద్దాము అనుకునేటప్పటికి చూశాను అనమాట. చేద్దాము అని చెప్పేసి చూస్తే అప్పటికి కూడా వెలుగుతూనే ఉన్నాయండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మన ఇంట్లో మీరు పూజా మందిరంలో దీపాలు చూసినట్లయితే కుబేర దీపాలు అవి మామూలుగా అయితే పొద్దున వెలిగిస్తే మధ్యాహ్నం వరకు లేదంటే సాయంత్రం వరకు వెలిగేవి. ఇవైతే నైట్ వరకు వెలిగాయండి. ఇవన్నీ కూడా బ్లౌజెస్ చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు మీరు స్టార్టింగ్లో చూసినట్లయితే స్టిచ్ చేసేసానండి బ్లౌజెస్. 4 6 అయితే అయిపోయాయి, 4 అయితే ఇంటికి తీసుకొని వచ్చాను.
చాలా ఉన్నాయండి ఇంకా. నిన్న కూడా కొత్త కస్టమర్ అయితే వచ్చారు మన షాప్కి. నిన్న వచ్చారు, మొన్న వచ్చారు. మొత్తము 3 మెంబర్స్ అయితే వచ్చారు కొత్త కస్టమర్స్. ఇంకొక పాప వచ్చేసి చెప్పాను కదా 10 బ్లౌజెస్ ఇచ్చింది అని చెప్పేసి, ఇంకా అవే ఇంకా 4 ఉన్నాయి. వీళ్ళు 3 మెంబర్స్ అయితే వచ్చి ఇచ్చారు. ఇంకా మన దాంట్లో లైనింగ్స్, ఫాల్స్లు ఇవన్నీ కూడా ఉంటాయి షాప్లో. ఇంకా నేను ఎలాగో స్టిచ్ చేస్తానో నాకు కూడా యూజ్ అవుతాయి, షాప్కి వచ్చే వాళ్ళు కూడా తీసుకుంటారు అని చెప్పేసి దగ్గరలో ఎక్కడ లేదు అనేసి షాప్ పెట్టుకోవడం అయితే జరిగిందనమాట. బాగానే రన్ అవుతుందండి. అప్పుడప్పుడు దిష్టి కూడా తీస్తున్నాము. నైట్ కూడా శుక్రవారం కదా, నిన్న టెంకాయ దిష్టి అయితే తీసేసి వచ్చామన్నమాట. మన పక్కన కాక పక్కనే బొటెక్ అయితే ఉందండి. నేను కుడుతూ ఉంటాను కదా షాప్లో, మంది ఓపెన్గా ఉంటుంది కొద్దిగా మెయిన్ రోడ్డుకే కాబట్టి. అలా వాళ్ళు వస్తున్నప్పుడు పోతున్నప్పుడు మన షాప్ ఇటు చూస్తూనే ఉంటుంది ఆవిడ. ఆవిడైతే tailoring అంటే స్టిచ్చింగ్ చేసే వాళ్ళని పెట్టుకుంది. మనం ఓన్గా కదా, ప్రైస్ కొద్దిగా తక్కువే తీసుకుంటాము, అందుకని చెప్పేసి వస్తూ ఉన్నారనమాట కొత్తగా. అంటే నేను చెప్తున్నాను మళ్ళీ ఒక బ్లౌజ్ స్టిచ్ చేసుకోండి, సెట్ అవుతే కనుక మిగతావి ఇచ్చేయండి అని చెప్పేసి నేను చెప్తున్నాను అనమాట. అలా అయితేనే బెస్ట్ అండి. వాళ్ళు తీసుకొని వచ్చేసి ఒకవేళ ఫిట్ లేకపోతే బాగుండదు కదా. ఫిట్టింగ్ నేను స్టిచ్ చేస్తానండి. ఈ అమ్మాయి కూడా 10 బ్లౌజెస్ ఇచ్చిందని చెప్పాను కదా మొన్నటి వీడియోలో. కుట్టించే శారీలో బ్లౌజ్ కుట్టించాను, బాగా సెట్ అయిందనింది. మిగతా 9 కూడా నాకే ఇచ్చేసింది. ఇంకా వేరే అక్క కూడా నిన్న వచ్చేసి శారీ తీసుకువచ్చింది, అందులో బ్లౌజ్ రాలేదంట. మీషోలో శారీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. మీతో నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను నేను. చాలా బాగుందన్నమాట శారీ, నాకు భలే నచ్చింది. అందులో బ్లౌజ్ రన్నింగ్ అని చూపించారు, కానీ మనకు బ్లౌజ్ అయితే అందులో రాలేదు. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే ఆ పాప ఇది శారీ అనమాట, స్టిచ్ చేసుకుంది. లెహెంగా లాగా స్టిచ్ చేయాలని చెప్పేసి లోపల can can వేసింది అనమాట. Can can వేసేటప్పుడు ఎలాగ వేయాలండి, ఫ్రిల్స్ పెట్టి can can వేస్తే మనకి బఫ్ లాగా ఉంటుందన్నమాట, బాగుంటుంది. ఆ పిల్ల మామూలుగా కుట్టేసింది అనమాట, స్ట్రైట్గా కుట్టేసింది. అక్క నాకు ఇది ఎలాగోలాగా కుట్టించేసేవా అని అడిగింది అనమాట. ఇది కూడా వేరే అక్కదండి, ఒకరు ఇచ్చారు. మొత్తము 4-5 దాకా ఉన్నాయి. ఆ పిల్లకి కాకుండా ఉన్నాయండి, చాలా ఉన్నాయి. ఈ బ్లౌజ్ మన దగ్గర తీసుకుంది. బ్లౌజ్ పీస్ అయితే 120 రూపీస్ అండి. క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంది. నిన్న కూడా శారీ చెప్పాను కదా, ఒక అక్క వచ్చింది శారీలో బ్లౌజ్ రాలేదని చెప్పేసి, అందులోనే హ్యాష్ కలర్ అండి శారీ వచ్చేసి, అందులోనే మన దగ్గర బ్లౌజ్ తీసుకొని వాటిల్లోనే ఒకటి స్టిచ్ చేయించుకుంటుంది అనమాట. అది ఈరోజు నైట్, నిన్న నైట్ ఇంటికి తీసుకొచ్చేసి కట్ చేశాను. ఇంకా షాప్కి వెళ్తూనే స్టిచ్ చేయాలి. ఇంట్లో కట్ చేసుకొని వెళ్తే షాప్లో స్టిచ్ చేసుకోవచ్చండి ఫాస్ట్గా. మా ఆయన ఏమంటారంటే, నువ్వు ఇంట్లో అవన్నీ పెట్టుకోకమ్మా, పీసెస్ అన్నీ ఉంటాయి, ఇంట్లో పిల్లలు ఉంటూ ఉంటారు, అంత గందరగోళంగా ఉంటుందని చెప్పేసి చెప్పారనమాట. ఇంక అందుకని చెప్పేసి కట్టింగు, స్టిచ్చింగు అన్నీ షాప్లోనే అయ్యేసరికి తొందరగానే వర్క్ అవ్వట్లేదు. ఇంక ఇక్కడ క్రాస్ పట్టి అయితే వేస్తున్నాను.
చాలా అంటే చాలా బిజీ అయిపోయానండి. ఇంకా బిజీ కావాలనే కోరుకుంటాను నేనైతే. నాకు కూడా మంచిగా ఉంటుంది, ఎటువంటి ఆలోచన లేకుండా ఈ బ్లౌజెస్ మీద ఈ శారీస్ మీదనే ఉంటుంది నాకు కూడా. కుర్తీస్ వీడియోస్ అయితే చూడండి, మీకు నచ్చుతాయి ఖచ్చితంగా. ఆ అమ్మాయికి నెక్స్ అయితే ఈ విధంగా పెట్టి చూపించాను అనమాట. చూసారా ఎంత డాట్స్ అయితే భలే కుదిరాయి. స్టిచ్చింగ్ నాకు ముందు నేను ఎక్కడా నేర్చుకోలేదండి. నా జర్నీ కూడా మీతో స్టార్ట్ అంటే చెప్తాను ఎలా స్టార్ట్ అయింది అని చెప్పేసి. చాలా బాగుందనమాట. ఫిట్టింగ్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. ఆ పిల్ల చెప్పింది నాకు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలా సపోర్ట్ చేస్తూ ఉన్నట్లయితే మంచి మంచి వీడియోస్, మంచి మంచి టిప్స్ నాకు తెలిసినవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. అప్పుడప్పుడు ఆఫర్స్ కూడా ఇస్తూ ఉంటాను. చెప్పాను కదా గివ్ అవే రన్ అవుతుంది, ఒక్కసారి చూడండి. ఇక్కడ డాట్ ఇక్కడ ఏంటి ఇలా వచ్చింది అనుకోకండి, ఎక్స్ట్రా వచ్చింది, కట్ చేసుకోండి. కొద్దిగా అంటే లైనింగ్ కన్నా పైన పీస్ అనేది ఎక్స్ట్రా ఉంది బ్లౌజ్ పీస్. చూసారా ఎంత బాగా సెట్ అవుందో. అందుకే మన దగ్గరికి కస్టమర్స్ కూడా వస్తున్నారండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేనైతే. మధ్యలో ఊరు వెళ్ళాల్సి ఉంది, చూద్దాము వెళ్తామో వెళ్ళమో తెలియదు కన్ఫామ్గా అయితే. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి.